మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి అమ్మవారి విశేషవంతమైన నామాల్లో ఒకటి అనమాట. సహస్రనామాల్లో ఒకటి. ఈ మంత్రాన్ని కనుక మీరు రాత్రి జపించి పడుకుంటే తెల్లవారేసరికి అద్భుతాన్ని చూస్తారు. అలాగే ఈ మంత్రాన్ని రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల లోపు నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో గనక జపించినట్లయితే ఇంకా త్వరగా తీరుతుంది. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి విశేషవంతమైనటువంటి మంచి రోజులన్నమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం వాసవే నమః, ఓం ఐం గ్లౌం వాసవే నమః, ఓం ఐం గ్లౌం వాసవే నమః. విన్నారు కదండి. మన ఛానల్ నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. స్వస్తి.